హాయ్ అండి, welcome to A V Reddy channel. మానవుని మనుగడకు మొక్కలు ఎంత అవసరమని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని మంత్రి మండిపల్లి ramprasad reddy, జిల్లా కలెక్టర్ sridhar chamakuri అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా అన్నమయ్య జిల్లా rayachoti పట్టణం ఎస్ఎన్ కాలనీలో మున్సిపల్ కమిషనర్ వాసుబాబు ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ sridhar chamakuri, జేసీ ఆదర్శ రాజేంద్రలతో కలిసి మంత్రి మండిపల్లి ramprasad reddy మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకటి దిగండి నా, ఒకటి దిగండి.
రైట్. మట్టి పోతాం. అడుగు మట్టి అలా
మట్టి
మిగతా అంతా నెట్టి ఫస్ట్ ఫస్ట్ నెట్టి
వేసే ఇంక నువ్వే.
కాండం చుట్టూ ఎత్తు ఉండాలి. మిగతా పోస్తే బాబు.
సార్ సార్
అది కాండం చుట్టూ పెట్టమని చెప్పిన, కాండం చుట్టూ గట్టిగా పెట్టండి. కాండం దడు ఎరువు ఎక్కువ ఎక్కువ.
పక్కకు నీకేం పని ఉందట?
టీ గార్డు కూడా పెట్టించేసి పెట్టి మట్టి మట్టి పెట్టించేసి.
నేను
ఎర్రమట్టి ఎర్రమట్టి ఉంది. అట్లా కాదు, ఆగప్ప, ఇది ఏం చేయక ఆగు. తర్వాత ఇది పోయిన తర్వాత మళ్ళీ దొబ్బి అలా పెట్టి చేయండి.
అరే నాకు కొంచెం వెనకకి. అన్న ఫోన్ అంటే కొంచెం అన్న.
మా ఇద్దరు వచ్చేసండి, రౌండ్ వచ్చేయండి, రౌండ్ వచ్చేయండి. మా మా అక్కడ అందరూ ఉండకూడదు. ఎగిరి బస్, ఎగిరి బస్ ఆజా. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర andhra pradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు andhra pradesh రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీ పై అవగాహన కల్పి తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, జై హింద్.
ఈరోజు మనము మే నెల మూడవ శనివారం రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మరియు మన జిల్లాలో మన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి ramprasad reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు rayachoti పట్టణంలో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఈ నెల యొక్క థీము మన జిల్లాలో అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో కూడా బీట్ the heat, అంటే వేడిని ఎలా జయించాలి, ఉష్ణాన్ని ఎలా జయించాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈ థీమ్ ఆధారంగా మనం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ఈరోజు మనము మొక్కలు పెట్టుకోవడం, అలాగే పచ్చదనాన్ని యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు తెలియచేయడం, ఈ ఎండ వేడిమిలో ఎటువంటి జాగ్రత్తలు వహించాలి వాళ్ళు, అదేవిధంగా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని కూడా తీసుకోవడం చెప్పడం జరిగింది. అలాగే ట్రాఫిక్ ప్రదేశాల్లో, రద్దీ ప్రదేశాల్లో, బస్ స్టాండుల్లో ఈ విధంగా మనం ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో షేడ్ నెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా మెడికల్ ఆఫీసర్స్ ద్వారా వృద్ధులకి మరియు మహిళలకు సంబంధించిన ప్రత్యేకమైన వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ వైద్య శిబిరాల్లో కూడా ఈ యొక్క వేడి, ఆ వేడి నుంచి వచ్చేటువంటి ఆ వివిధ పరిణామాలను ఎలా ఎదుర్కోవాలో కూడా వాళ్ళకు ఆ దాంట్లో భాగంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరియు జంతువులకు నీటి తొట్టులు కూడా మరి రాష్ట్రంలో అత్యధికంగా నీటి తొట్టులు మరి అన్నమయ్య జిల్లాలో నిర్మించడం జరిగింది. సో జంతువులకు కూడా వాటిని మనము ఈరోజు అందుబాటులోకి తీసుకొస్తున్నాం, ఓపెన్ చేయించుకుంటున్నాం. అలాగే పట్టణాల్లో పట్టణాల్లో నివసించే వాళ్ళందరికీ కూడా పశుపక్షాదులకు చిన్న చిన్న బౌల్స్ పెట్టి నీటిని ఏర్పాటు చేయడం వంటి వాటిని కూడా మనుషులే కాదు జంతువులు కూడా ఈ పర్యావరణంలో వేడిని తట్టుకునే విధంగా సౌకర్యాలు కల్పించడం అనేది ఈ నెల ప్రధాన థీమ్గా చేయడం జరిగింది. దీంతో పాటు మనం గత నాలుగు నెలల్లో చేసినటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని అవాయిడ్ చేయడం అయితేనేమి, అలాగే ఎలక్ట్రానిక్ వేస్ట్ని అయితే ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలి పంపించాలనేది అయినేమి, solid waste management, liquid waste management, segregation at source, ఇవన్నీ కూడా ఇందులో భాగంగా చేయడం జరుగుతుంది. తద్వారా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఏ విధంగా సాధించాలి అనేది మనం ప్రజలకు అవగాహన కల్పిస్తూనే, దాంట్లో భాగంగా ప్రజాప్రతినిధులు, మంత్రివర్యులు అందరూ కూడా అధికారులు ఈ కార్యక్రమంలో భాగంగా అయిపోయి మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. Thank you.
Chandrababu Naidu గారు, అలాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో స్వచ్ఛాంధ్ర మిషన్ అని దేశపరంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి నెలలో మూడో వారాన్ని ఎంచుకొని ఉద్యోగస్తులైతేనేం, పౌరులైతేనేం మున్సిపాలిటీల్లో అలాగే గ్రామాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని గత మూడు నెలలుగా దిగ్విజయంగా ప్రారంభించడం జరిగింది, జరుగుతూ ఉంది ఈ రోజుకి కూడా. ముఖ్యంగా మన రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో స్వచ్ఛతా దివస్ కార్యక్రమాన్ని చేసుకుంటూ, అలాగే మున్సిపాలిటీలు అలాగే పంచాయతీల్లో కూడా గాంధీజీ మార్గంలో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. ముఖ్యంగా ఈరోజు rayachoti పట్టణంలో ఎస్ఎన్ కాలనీలో ఏదైతే గ్రాస్ ల్యాండ్ ఉందో ఇక్కడ కూడా చెట్లు నాటడం జరిగింది. మున్సిపాలిటీ పరిధిలో రాబోయే కాలంలో కూడా ఎక్కడ అన్ని వార్డులలో పారిశుద్ధ్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చి, అలాగే పార్కులు కూడా అభివృద్ధి చేసేదానికి కలెక్టర్తో చర్చించడం జరిగింది. ముఖ్యంగా rayachoti లో నాలుగు పార్కులను రాబోయే రెండు సంవత్సరాల్లోనే మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకొని వచ్చి అభివృద్ధికి చేసేదానికి మున్సిపాలిటీ అలాగే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.